सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. సాధారణంగా మన దేశంలో కావచ్చు, అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా భగవంతుణ్ణి విశ్వసించేటటువంటి వారు ఏ మతానికి చెందిన వారైనప్పటికీ కూడా వాళ్ళలో కొన్ని మూఢనమ్మకాలు పేరుకుపోయి ఉంటాయి. అవి తరతరాలుగా వస్తూ ఉంటాయి, లేకపోతే వాళ్ళను వీళ్ళను చూసి నేర్చుకుంటూ కూడా ఉంటారు. అలాంటి 10 ముఖ్యమైనటువంటి మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి ధర్మ సందేహాలు ఇవి ఎంత మటుకు సదాచారాలు లేకపోతే దురాచారాలా, ఎంత మటుకు వీటికి శాస్త్రీయత ఉన్నది అనేటటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చర్చించుకోబోతూ ఉన్నాం. 10 ధర్మ సందేహాలు, 10 సమాధానాలు. అందులో మొట్టమొదటిది ఏమిటి అనంటే కనుక, చాలామంది స్వామి మాల వేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి మాల కావచ్చు, లేకపోతే ఇతర అనేక అనేక దీక్షలు, వ్రతాలు, నోములు, లేకపోతే వేరే మాలలు కూడా కావచ్చు. ఆయా దీక్షా సమయాల్లో తేగలు తినవచ్చా అని ఒకరు అడిగారు. తేగ అనంటే తాటి చెట్టు నుండి ఉద్భవించేది. తేగ అంటే తాటి చెట్టు వల్లనే వచ్చేది. తాటి చెట్టు నుండి వచ్చేటటువంటి ఏ పదార్థమైనా సరే అది మద్యంతో సమానము అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కావున ఇతర రోజుల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా ఇతర రోజుల్లో తాటి ముంజలు తినడం అనేది కొంతమంది చేస్తూ ఉంటారు చలవ అని. అవన్నీ కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా దీక్షాది నియమాల్లో మాత్రం తేగ కావచ్చు, అలాగే తాటి చెట్టు నుండి వచ్చేటటువంటి పదార్థాలు కావచ్చు, తీసుకోరాదు. మామూలు రోజుల్లో కూడా తాటి చెట్టు నుండి వచ్చేటటువంటి పదార్థాలు తీసుకోకుండా ఉండడమే చాలా మంచిది. ఇక రెండవ సందేహం, కొంతమంది పేరులో మార్పులు చేస్తే చాలు మీ యొక్క గతి మారిపోతుంది, మీ తలరాత మారిపోతుంది అని తెగ ఊదరగొడుతూ ఉంటారు. పేరులో అట ఒక్క అక్షరాన్ని చేరిస్తే చాలుట, లేకపోతే ఉన్న అక్షరాన్ని ఒకదాన్ని తీసేస్తే చాలుట వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేస్తుందిట. ఈ పిచ్చిని చాలామంది అనుసరిస్తూ ఉంటారు కూడాను. ఏ కర్మ లేదు, ఏ పని లేదు, ఏ పుణ్యము లేదు, ఏమీ చేయకుండా కేవలం పేరులో ఒక అక్షరం చేరిస్తే గతి మారిపోతుందా, అదృష్టం తలుపు తట్టేస్తుందా? ఆ అక్షరం చేర్చడం కూడా ఆంగ్ల అక్షరాల్లో, పోనీ Telugu అక్షరమో సంస్కృత అక్షరమో కూడా కాదు, ఆంగ్ల అక్షరాల్లో ఒక పేరో లేకపోతే ఒక అక్షరమో చేరిస్తేనో తీసేస్తేనో అదృష్టం కలిసి వచ్చేస్తుంది అని చాలామంది భావిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇంకా వాటిని అనుసరిస్తూ ఉన్నారు అనంటే ఇలాంటి వాటి వల్లే జ్యోతిష్యం మూఢనమ్మకము అనేటటువంటి ప్రచారం వచ్చేసింది. భారతీయ పురాతన జ్యోతిష్య శాస్త్రంలో ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి వైపరీత్య విధానాలు లేవు. మీ పేరులో అక్షరం చేరిస్తే మీకేమీ రాదు. మీరు కృషి చేస్తే వస్తుంది, పుణ్యం సంపాదిస్తే వస్తుంది, దైవానుగ్రహం పొందితే వస్తుంది, 10 మందికి సహాయం చేస్తే అది అదృష్టం రూపంలో మీకు అవసరమైనప్పుడు వస్తుంది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక మూడవ ధర్మ సందేహం ఏమిటి అనంటే, పసుపు, కుంకుమ, అలాగే అద్దం ఇవన్నీ ఒక్కొక్క సందర్భాల్లో చేయి జారి కింద పడిపోతూ ఉంటాయి. పసుపు భరిణి కావచ్చు, లేకపోతే కుంకుమ భరిణి కావచ్చు, అద్దం కావచ్చు, చేతిలో నుండి జారి పడిపోయి కిందంతా కూడా చల్లిపోయి ఉంటాయి. అద్దమైతే కింద పడిపోయి పగిలిపోయి కూడా ఉంటుంది. ఇలాంటివి జరిగినప్పుడు మనకు మనస్సు గతుక్కుమంటుంది, గుండె అదిరిపోతూ ఉంటుంది. ఏమి అరిష్టం జరగబోతూ ఉన్నదో, ఏమిటి కర్మ, ఏమిటి వైపరీత్యము అని. నిజంగానే అద్దం పగిలిపోవడం అశుభ సూచకమా? అలాగే పసుపు కుంకుమలు కింద ఒలిగిపోవడం కూడా అశుభ సూచకాలా అనంటే కనుక ఇవేవి అశుభ సూచకాలు కావు. కాకపోతే దేవీ భాగవతం మొదలైనటువంటి ప్రాచీన పురాణాల్లో పసుపు, కుంకుమ, అద్దం, కాటుక, అలాగే నల్లపూసలు వీటన్నింటికీ కూడా లక్ష్మీ స్థానములు అని పేరు. అంటే లక్ష్మీదేవి నివసించేటటువంటి స్థానములు అని. అద్దము అనంటే మనం రోజు చూసుకునే అద్దం మాత్రమే, అలంకారానికి పెట్టుకున్నటువంటి అద్దాలు కావు. అందువల్ల మనం రోజు అలంకారానికి వాడుకునేటటువంటి అద్దం ఉంటుంది చూసారా, దాంట్లో లక్ష్మి నివాసం ఉంటుంది. అలాగే పసుపులోను, కుంకుమలోను, కాటుకలోను, నల్లపూసల్లోను ఈ విధమైనటువంటి మంగళద్రవ్యాలు ఉంటాయి చూసారా, వాటి యందు మహాలక్ష్మి నివసిస్తుంది. కావున అవి క్రింద పడిపోయాయి అనంటే కనుక మనం వాటి పట్ల, అంటే మంగళకరమైనటువంటి వస్తువుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నాము అని అర్థం. అది చిన్నపాటి అపరాధమే అవుతుంది. పొరపాటున ఆ విధంగా జరిగినప్పుడు మనం ఆయా వస్తువుల్ని ఒక్కసారి కళ్ళకద్దుకోవాలి, మహాలక్ష్మికి క్షమాపణలు చెప్పుకోవాలి. ఇంకా అవకాశం ఉంటే ఒక్కసారి లక్ష్మీ అష్టోత్తరాన్నో లేకపోతే లక్ష్మీ సహస్రాన్నో కూడా జపం చేసుకుంటే దానివల్ల వస్తుంది అని మనం భావించేటటువంటి దోషం రాకుండా ఉంటుంది. అన్నీ మంగళాలే కలుగుతాయి. వీలైనంత మటుకు అలా జరగకుండా చూసుకోవడం చాలా మంచిది. ఇక నాల్గవ ధర్మ సందేహం. సాధారణంగా ధర్మ సందేహాల కంటే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అనే చెప్పాలి. లక్ష్మీదేవి అలాగే సరస్వతీదేవి వీళ్ళిద్దరూ కూడా అత్తాకోడళ్ళు, వీళ్ళిద్దరూ కూడా ఒకచోట ఉండరు అని అంటారు. ఇది నిజమేనా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. లక్ష్మీదేవి అంటే డబ్బు, సరస్వతి అంటే చదువు. ఈ వీళ్ళిద్దరూ కూడా అత్తాకోడళ్ళు కావున వీళ్ళిద్దరూ ఒకచోట ఉండరట కదండి అని అనుకోవడమే కాదు, అది నిజము అన్నట్లుగా కూడా ప్రచారం చేసేస్తూ ఉంటారు. ఇందులో ఏమాత్రము కూడా వాస్తవం లేదు. ఇది అతి పెద్ద మూఢనమ్మకము.
లక్ష్మీదేవి అయినప్పటికీ, సరస్వతీదేవి అయినప్పటికీ, అలాగే పార్వతీదేవి అయినప్పటికీ వీళ్ళు ముగ్గురు కూడా పరాశక్తి యొక్క స్వరూపాలే, పరాశక్తి యొక్క అవతారాలే. వీళ్ళంతా కూడా ఒకే చోట ఉండే అవకాశం ఉంటే తప్పక ఉంటారు. మనం కనుక ఆయా రూపాల్లో ఇద్దరినీ మనం పూజించినట్లయితే, ఇద్దరినీ ఉపాసించినట్లయితే కనుక ఇద్దరూ ఒక ఇంట్లో చక్కగా ఉంటారు. మనం ఉపాసన చేయాలే కానీ ఉండకపోవడము అనేటటువంటిది ఉండనే ఉండదు. మనం చూస్తూనే ఉంటాం, బాగా చదువుకున్న వాళ్ళు అంటే అత్యున్నత చదువులు చదువుకున్న వాళ్ళు బాగా సంపాదిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ వద్ద చదువు ఉంటుంది, అలాగే సంపద కూడా ఉంటుంది. కావున ఈ రెండు ఒక చోట ఉండవు అని ఎవరు చెప్పారండి? ఇది ఒక రకమైనటువంటి భావన మాత్రమే. కృషి ఉంటే కనుక ఇది కూడా సాధ్యమే, దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఐదవ సందేహానికి వచ్చేస్తే, ఫలానా రోజున ఉద్యోగంలో చేరమని మా అబ్బాయికి ఆర్డర్ వచ్చింది ఆఫీస్ నుంచి, ఆ రోజు అమావాస్య, చేరవచ్చా చేరకూడదా? అన్నిటికంటే కూడా కర్తవ్యమే ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ఆఫీసు నుండి ఏ రోజు ఉద్యోగంలో చేరమని ఆదేశం వస్తే ఆ రోజు చేరాల్సిందే. ఆ రోజుకు ఒకవేళ వారదోషం కానీ, తిథి దోషం కానీ, నక్షత్ర దోషం కానీ ఉన్నట్లుగా మనం గమనించామనుకోండి, వాటికి సంబంధించినటువంటి చిన్నపాటి దైవ ప్రార్థన కావచ్చు, పూజ కావచ్చు చేయించుకుంటే సరిపోతుంది. అంతేకాని ఈరోజు మంచి రోజు కాదు అని మనం ఆఫీసు వాళ్ళతో పేచీ పెట్టుకోవడం కావచ్చు, తద్వారా అవకాశాలు కోల్పోవడం కావచ్చు, చేయకుండా ఉంటే మంచిది. ఇక ఆరవ సందేహం, ఇది కూడా మూఢనమ్మకమే. ఒకానొక కాలంలో అట ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ ఆచరిస్తూ ఉన్నారు. ఏమిటి అనంటే, వినాయక చవితి రోజున పెద్దవాళ్ల చేత తిట్లు తింటే మంచిది అని పెద్దవాళ్ళు నడిచి వెళ్ళేటటువంటి మార్గంలో పల్లేరు కాయలు చెల్లిస్తూ ఉండేవారట పిల్లల చేత. వాళ్లకు గుచ్చుకుంటాయి అవి. పల్లేరు కాయలు అనంటే మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. అవి మార్గం మధ్యలో ఉన్నాయి అనంటే, అంటే మనం నడిచేటటువంటి మార్గంలో ఉంటే కనుక వాటి మీద మనం కాలు వేస్తాము, తద్వారా కాళ్లకు గుచ్చుకుని మనకు చాలా హింస కలుగుతుంది. తద్వారా ఆ గుచ్చుకోబడినటువంటి వ్యక్తులు, ఆ హింస పడ్డ వాళ్ళు ఇవి పడివేసినటువంటి ఆ యొక్క పిల్లల్ని తిడతారు, తద్వారా మంచి జరుగుతుంది అని పిల్లల చేత పెద్దవాళ్ళు నడిచేటటువంటి మార్గంలో పల్లేరుకాయలు వేయిస్తూ ఉండేవారట. తద్వారా తిట్టించుకుంటూ ఉండేవారట. దీనికి ఏదైనా శాస్త్రీయత ఉందా అండి అని అంటే కనుక ఏ విధమైనటువంటి శాస్త్రీయత లేదు. పైగా దురాచారం కూడాను. ఈ విధంగా ఫలానా రోజున పెద్దవాళ్ళు తిడితే మంచి జరుగుతుంది అని మనకు ఎక్కడా కనిపించటం లేదు. ఇక ఏడవ సందేహం ఏమిటి అనంటే, ఇంటి వాకిలికి ఎదురుగుండా లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకున్నామండి, అందువల్ల తలుపు తీయగానే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అని మా ఇంటికి వచ్చినటువంటి బంధువులు చెబుతూ ఉన్నారండి, ఇది ఎంతవరకు నిజము అని. ఇది పూర్తి స్థాయిలో మూఢనమ్మకం మాత్రమే.
నించున్న లక్ష్మీదేవి ఫోటో ఉంటే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అలాగే ఇంటి వాకిలికి ఎదురుగుండా ఉంటే వాకిలికి దగ్గరగా ఫోటో ఉంది కాబట్టి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఈ విధమైనటువంటివన్నీ కూడా మూఢనమ్మకాలే తప్ప నిజాలు కావు. అందువల్ల అందరూ దృష్టిలో ఉంచుకోవాల్సింది ఏమిటి అనంటే, మన ఇంటిలో స్థలాన్ని బట్టి, మన యొక్క సౌకర్యాన్ని బట్టి మనం చిత్రపటాలు పెట్టుకుంటూ ఉండాలి తప్ప ఈ విధమైనటువంటి మూఢనమ్మకాలతో కాదు. మనం లక్ష్మీదేవిని ఉపాసిస్తే మన ఇంట్లోనే ఉంటుంది. మనం పుణ్యం చేస్తే మనల్ని అనుగ్రహిస్తుంది. అంతేకాని ఫోటో ఒక చోట పెట్టడం వల్ల ఆవిడ వెళ్ళిపోవడం కానీ, లేదా ఒక గదిలో ఫోటో పెట్టి తలుపులు బిడాయించినంత మాత్రాన ఆవిడ మన ఇంట్లోనే స్థిరంగా ఉండిపోవడం కానీ జరగదు. ఇక ఎనిమిదవ ధర్మ సందేహం, ఇది చాలా ముఖ్యమైనటువంటిది, నేను చాలా కాలంగా చెప్పాలనుకుంటూ ఉన్నది. ఏమండి, దేవాలయాల్లో ఉండేటటువంటి హుండీలో డబ్బులు వేయాలా వద్దా? చాలామంది సామాజిక మాధ్యమాల్లో హుండీల్లో డబ్బులు వేయకండి, ప్రభుత్వాలు ఆ డబ్బును దుర్వినియోగం చేస్తూ ఉన్నాయి, కావున మీరు హుండీల్లో డబ్బులు వేయొద్దు అనేటటువంటి ప్రచారం బాగా జరుగుతూ ఉన్నది. నేను దీనికి పూర్తిగా వ్యతిరేకిని. ఒకవేళ ఇలా జరిగిందనుకోండి, హుండీల్లో హిందువులందరూ కూడా డబ్బులు వేయడం మానేశారనుకోండి, ఈ దేవాదాయ శాఖ కావచ్చు, లేకపోతే ఆలయ నిర్వాహకులు కావచ్చు, ఏం చేస్తారండి? హుండీ ఆదాయం తగ్గిపోయింది అని అర్చకుడితో మొదలుపెట్టి ఆలయ ఉద్యోగుల యొక్క జీతభత్యాల్లో కోత విధించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆలయంలో జరిగేటటువంటి పూజాధికాల్లో కూడా వైభవాన్ని తగ్గిస్తారు, ద్రవ్యాలను తగ్గిస్తారు. ఆలయ నిర్వహణలోనే వీటి యొక్క కొరతను చూపిస్తారు తప్ప ఎవరూ కూడా వేరే విధంగా ప్రవర్తించరు. కావున హుండీల్లో డబ్బులు వేయకపోవడం వల్ల ఆలయాన్నే నమ్ముకుని జీవిస్తూ ఉన్నటువంటి చాలామంది ఉద్యోగులు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. అలాగే భగవంతుడికి జరగవలసినటువంటి కైంకర్యాల్లో కూడా తగ్గుదల వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఆలయంలో మనం హుండీలో వేసేటటువంటి డబ్బు దుర్వినియోగం అవుతోంది అని మనం భావించిన ఎడల అది దుర్వినియోగం కాకుండా ఏం చెయ్యాలో ఆలోచించాలి తప్ప హుండీల్లో డబ్బులే వేయవద్దు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? మనం రోజూ భోజనం చేస్తూ ఉంటాము. ఏదో ఒక రోజు మనం తిన్న భోజనం ఫుడ్ పాయిజన్ అయింది, తద్వారా మనకు అనారోగ్యం కలిగింది అని అంటే కనుక మనం భోజనం చేయడం మానేస్తామా అండి? మంచి భోజనం చేయడం ప్రారంభిస్తాం. అలాగే భోజనం చేసే ముందు 1కి 2 సార్లు మనం అది మంచి భోజనమా కాదా అని చూసుకుంటూ ఉంటాము. శుచి శుభ్రత పాటించేటటువంటి ఏర్పాట్లు చేసుకుంటాం. అంతేకాని భోజనం చేయడం మానేయం. అదేవిధంగా ఆలయాల్లో కూడా హుండీల్లో డబ్బులు వేయడం మానివేయరాదు. అది దుర్వినియోగం అవుతోంది అని అంటే కనుక అది దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అయ్యే మార్గం ఏమిటో మాత్రమే మనం చూడాలి. ఇక 9వ ధర్మ సందేహం. నేను చాలా కాలంగా రామాయణ ప్రవచనాలు, భాగవత ప్రవచనాలు, భారత ప్రవచనాలు వింటూ ఉన్నానండి. పుస్తకాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి చదివేస్తూనే ఉన్నాను.
కానీ నాలో ఏమీ మార్పు రాలేదండి, చాలా బలహీనతల్ని నేను జయించలేకపోతూ ఉన్నానండి, కావున ఈ గ్రంథాలు చదవడం వల్ల, ఈ ఉపన్యాసాలు వినడం వల్ల నాకు ఏమాత్రమూ ప్రయోజనం లేదు అనిపిస్తూ ఉన్నది, వీటిని ఆపేద్దాం అనుకుంటున్నాను అని ఎవరైనా ఒకరు అనుకున్నారనుకోండి, అది చాలా అపార్థం మాత్రమే అవుతుంది. ఒక రాగి చెంబు ఉందనుకోండి, ఆ రాగి చెంబు కొన్ని సంవత్సరాల పాటు మనం ఏమాత్రమూ శుభ్రం చేయకుండా ఒక మూలన ఉంచేసినప్పుడు దానికి బాగా మకిలి పట్టిందనుకోండి, దాన్ని ఒక్క రోజులో మనం దాన్ని చింతపండుతో తోమి తళతళ మెరిసేలాగా శుభ్రం చేయగలమా? చేయలేం. ఎందుకు అనంటే చాలా సంవత్సరాల పాటు మనం దానిని శుభ్రం చేయలేదు కాబట్టి, సంవత్సరాల మకిలి దానికి అంటుకుని ఉన్నది కాబట్టి. అదేవిధంగా మన యొక్క సంస్కారం కావచ్చు, మన యొక్క పూర్వజన్మ సంస్కారం కావచ్చు, మన యొక్క వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా వ్యతిరేక దిశలో మన పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపించి ఉన్నప్పుడు ఏదో కొన్ని రోజులు మాత్రమే మనం చదివేసినప్పుడు మార్పు రాకపోవచ్చు. కానీ అలా చదువుతూ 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 ఉంటే, వింటూ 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 ఉంటే ఏదైనా ఒకరోజు ఖచ్చితంగా మార్పు ప్రారంభమవుతుంది. మనం ప్రయత్నం మాత్రం మనరాదు. ఇక చిట్ట చివరి సందేహం, మైల రోజుల్లో కావచ్చు, పురిటి మైల రోజుల్లో కావచ్చు, నిత్య కర్మలు చేయవచ్చా, నిత్య పూజలు చేయవచ్చా? నిత్య పూజలు చేయకూడదని మాకు కూడా తెలుసండి, పోని స్తోత్ర పారాయణలు చేయొచ్చా అనంటే కనుక స్తోత్ర పారాయణలు కూడా చేయరాదు, నిత్య పూజలు కూడా చేయరాదు. నామస్మరణ చేయవచ్చు, నామస్మరణ మాత్రమే చేయాలి. అలాగే సంధ్యావందనాది కర్మలు చేస్తారు చూసారా, వాళ్ళు ఒక్కొక్కసారి అర్ఘ్యప్రదానం దాకా చేయవచ్చు అని కూడా శాస్త్రం చెబుతూ ఉన్నది. కావున నేటి 10 ధర్మ సందేహాలు కూడా మీకు నచ్చాయి అనుకుంటూ ఉన్నాను. వాటి సమాధానాలు కూడా మిమ్మల్ని ఆకట్టుకున్నాయి అని భావిస్తూ ఉన్నాను. మీకు కూడా ఈ విధమైనటువంటి ఏవైనా ధర్మ సందేహాలు ఉంటే తప్పక కామెంట్ చేయండి. ఈ వీడియోకు వచ్చేటటువంటి ప్రతి కామెంట్కు కూడా నేను కాలక్రమంలో తప్పక సమాధానం చెబుతాను. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.